రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ సర్కిల్లోని ఆరంఘర్ చౌరస్తా వద్ద అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. ఫుట్పాత్ రోడ్డు ఆక్రమణలపై జీహెచ్ఎంసీ అధికారులు కఠిన చర్యలు చేపట్టారు. రాజేంద్ర నగర్ డిప్యూటీ కమిషనర్ సురేందర్ రెడ్డి ఆదేశాల మేరకు టౌన్ ప్లానింగ్ ఏసీపీ శ్రీధర్ ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు నడుమ కూల్చివేతలు జరిగాయి. కొందరు వీధి వ్యాపారులు అడ్డుకునే ప్రయత్నం చేయగా పోలీసులు వారిని చెదరగొట్టి కూల్చివేతలు పూర్తి చేశారు.